బంటి ఎక్కడికి వెళ్తున్నాం
ఏమో
తెలుసా? ఎక్కడికి వెళ్తున్నాము?
తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు.
Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? అసలు వీళ్ళకి తెలియనే తెలియదు, సర్ప్రైజ్. నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. తెలుసా మీకు?
ఎందుకు ఎందుకు పోతున్నావు?
తెలియదు కదా, ఒట్టిగానే పనే, ఊరికేనే. రేపు ఎట్లాగో హాలిడేనే కదా, అందుకే పోతున్నాం.
అంటే టూ డేస్ అక్కడనే ఉంటాం. ఇవాళ
ఇవాళ సండేనా మమ్మీ?
సండే కాదు, ట్యూస్డే.
ట్యూస్డేనా?
ఈరోజు ఏం స్కూల్
సరే,
ఏ
ఈరోజు ఏం స్కూల్కి హాలిడే లేదు కదా?
హాలిడే లేదు కానీ ఒట్టిగా పోతున్నాం. నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. వెళ్దామా?
నేను మెసేజ్ చూసిన.
వెళ్దామా? మరి మొహం కడుగు కదా, బ్రష్ చేయి కదా, బ్రష్ చేసుకో.
నేను మెసేజ్ చూసిన ఎందుకు ఇట్లా.
నా కాళ్ళు నా కాళ్ళు నా కాళ్ళు
ఏమైంది
నేను బండి సేమ్ సైజ్ ఉన్నాం.
నీ కాలు? కుట్టికైతే జడ వేసేస్తున్నా అని స్నానం చేస్తున్నా. తర్వాత అయితే రెడీ అయినాము. బంటి టీ షర్ట్ పట్టకుండా వేసుకొని వేసుకొని వేసుకున్నాడు. కుట్టికి కూడా దూసేసిన, హానికి ఇంకా దూయలేదు, దూయాలి. స్నానం చేస్తుంది, తింటున్నారు. నైట్ అన్నం కర్రీ ఉంది, కొంచెం ఎగ్ కర్రీ చేసి ఉంటుంది నైట్, అది ఉంది, అన్నం ఉంది. అదైతే ఇగో కుట్టి బంటి ఇద్దరు కలిసి తింటున్నారు. రండి తిందు రండి. తమ్ముడికి కూడా పెట్టు నాన్న, ఇద్దరు కలిసి తినండి. తమ్ముడికి పెట్టి నువ్వు కూడా వాడికి లైట్గానే కలుపు, ఎక్కువ కలపకు వాడికి మళ్ళా సరిపోతుంది.
ఎక్కడ కలుపు నాకు
ఎక్కువనేనా? ఎక్కువ కలపమంటావా? సరే ఎక్కువ అట కలుపు పెట్టు. ఎక్కువనే కలిపింది. అగో పో, బుక్క పెట్టుకోపో, పోయిగా.
నువ్వే తినిపి.
అక్క తినిపిస్తుంది, అక్క మంచిగా తినిపిస్తుంది, పో బుక్క పెట్టుకో, పో పో ఫోన్ ఇస్తా తొందరగా, నడు నడు నడు.
పప్పు తినిపి.
ఇప్పుడు పాప రా, రా అక్క బుక్క పెట్టేసుకుంటుంది. దా అని తిను, నువ్వు పెట్టుకో. కుట్టి ఎగ్గే పెట్టిందట డాడీ.
ఎగ్ ఉంది దీంట్లో, మొత్తం ఎగ్గే.
అమ్మో లే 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 బుక్క పెట్టేసుకో.
లేకపోతే మొత్తం ఎగ్ మొత్తం ఎగ్ నేనే తినేస్తా.
వద్దుగానే తిను డాడీ, బుక్క పెట్టుకో. వెరీ గుడ్ వెరీ గుడ్ అట్లా. ఎంత ముద్దుగా తినిపించింది అక్క కదా, సూపర్. నువ్వు కూడా తినరా కుట్టు, బుక్క పెట్టుకో. తినేస్తున్నారు మా వాళ్ళు, తినండి ఇక. మన అంటే అగో పోదామనుకునేసరికి కార్ స్టార్ట్ అవుతలేదు, మరి పెట్రోల్ అయిపోయింది. అగో పోయి పోండి.
వస్తున్నా పట్టుకోవడానికి.
నువ్వు కూడా పోతున్నావా? ఓకే ఓకే, నువ్వు వద్దు.
నేను కూడా.
అందరు ఎక్కడికి? అరే అందరు ఎక్కడికి?
నేను
పప్ప పెట్రోల్ తేవడానికి వెళ్తున్నాడు.
వర్షం పడ్డానికి అవుతుంది, మీరు ఊరికి వస్తున్నాయి.
అందరు ఎందుకు చెప్పు, వర్షం పడ్డానికి అవుతుంది.
పప్ప తీసినాక పట్టుకో.
కార్ తీసినాం కానీ కార్ స్టార్ట్ అవుతలేదు, లో ఫ్యూల్ అని చూపిస్తుంది. మొన్ననే కొట్టించినాం థౌజండ్ రూపీస్ది, అసలు ఎక్కడ తిరగని కూడా తిరగలేము మేము. అలాంటిది మళ్ళీ లో ఫ్యూయల్ అంటుంది. పోతున్నాడు ఆయన, తీసుకురావడానికి వెళ్తున్నాడు. తీసుకొచ్చారు, పోస్తున్నారు, బాటిల్ కట్ చేసి గట్టిగా వాటర్ పోస్తున్నారు. ఎంత కష్టం వచ్చింది. మొన్ననే థౌజండ్ రూపీస్ది పోపించిన అసలు. జరుగు జరుగు, కరెక్టే పోస్తుండు పప్ప కానీ అట్లా ఎట్లా పోయా.
ఓకే, ట్యాప్లో జారింది ఇక్కడ.
ఘోరంగా జాగ్రత్త ఉండాలి మమ్మీ. పెట్రోల్ పెట్రోల్ అని ఉట్టి నీళ్ళే అనుకుంటాము.
అదే కదా, థౌజండ్ రూపీస్ మొన్ననే కొట్టించినాము, మళ్ళీ అయిపోయింది.
Tonic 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 tonic
అసలు అవి ఎక్కడికి రా, తానికి కాదు అది petrol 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 అలాంటి.
thousand rupees చేంజ్ అయింది. బట్ ఇలా పెట్టించిండు, ఇది రెండు ఇట్లా.
tonic tonic.
అవునా,
ఇంకో పాప.
బండి పడేస్తావు పాపకి పాపకి.
అగోండి, మా- ఇప్పుడు మా మమ్మీ పాప సాహసం చేస్తున్నారు.
అసలు మొన్ననే పోయించున్నాము థౌజండ్ రూపీస్ది, అట్లాంటిది మళ్ళీ ఎట్లా?
సరే అటు చూడు, అటు చూసుకుంటే చెప్పు.
నా నా ఏలు మీద పడుతుంది పైకను కొంచెం
అదే ఫీ అదే సెన్సేషన్.
పైకను కదా, నా ఏలు మీద పడుతుంది. బండి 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 నా చేతంతా పెట్రోల్ అయిపోయింది.
మమ్మీ తడిచిన సెన్సేషనే వస్తుంది కానీ తడవట్లేదు.
ఎవరికి నాకా
కాదు నాకు అప్పుడు బాటిల్ నింపేట నింపినాక చుక్క చుక్క బయటికి కారినట్టు ఉంటుంది కదా, అది తాగినట్టు తడిగా ఉన్నట్టు ఏ సెన్సేషన్ అనిపిస్తుంది కానీ అది తడి అనే లేదు, చల్లగా ఉంది.
పోతుంది.
కానీ
అవునా, చినుకులు స్టార్ట్ అవుతుంది.
చిన్న చిన్న చినుకులు.
ఓకే సరిపోతుంది, వీడియో సరిపోతుంది. పెట్రోల్ అయిపోయిందేమో అనుకొని మళ్ళీ మా వారు వెళ్ళేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ తీసుకొచ్చి పోసిండు. ఆల్రెడీ మేము మొన్ననే ఫంక్షన్ అయితే థౌజండ్ రూపీస్ కొట్టించి అక్కడే పెట్టినాం అనమాట సైడ్కి. దాన్ని తీయక ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అంతే. ఈయనేమనుకున్నారు పెట్రోల్ లేదేమో సర్లే అని చెప్పేసి మళ్ళీ పెట్రోల్ తీసుకొచ్చి పోసిండ్రు. పోసిన తర్వాత కూడా మళ్ళీ లెవెన్ హండ్రెడ్ తీసి పోస్తే కూడా స్టార్ట్ అవ్వట్లేదు. అది యాక్చువల్గా అటు సైడ్ ఫేస్ చేసి ఉండే, అలాంటిది మా వారు తిప్పిర్రు కార్ని. తిప్పినప్పుడు బాగానే మూవ్ అయింది. దాని తర్వాత నుంచి అస్సలు మూవ్ అవుతలేదు. ఏంటిదా అని చూస్తే పెట్రోల్ అయిపోయింది అని పెట్రోల్ తీసుకొచ్చి పోసారు. తర్వాత ఈయన చూస్తూ ఉంటే పక్కన అన్నయ్య ఉన్నారు. అన్నయ్య వచ్చి ఏమైంది సురేష్ అని అడిగితే, అన్న స్టార్ట్ అవుతలేదు కారు అని అంటే, అవునా సరే చూద్దాం ఆగు అని చెప్పి చూస్తే అస్సలు వాళ్ళకు కూడా తెలియట్లేదు. బ్యాటరీలో బ్యాటరీ ఇట్లా లో అవుతుంది కదా అని అనుకున్నారు. ఇంకా ఫైవ్ మంత్సే అవుతుంది కొని, అప్పుడే బ్యాటరీ ఎందుకు ఇట్లా లో అయిపోతుంది అని చెప్పేసి అదే మాట్లాడుతూ ఉన్నారు. అన్నయ్య ఉండి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి అనుకుంటున్నారు. కరెక్ట్ అదే టైంకి ఫుల్ వర్షం పడ్డదండి. ఇక ఆ వర్షంలోనే ఇంకా మా వారు అన్నయ్య ఇద్దరు కలిసి చూసిండ్రు. చూసిన తర్వాత టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఇంకా షోరూమ్ ఉంది కదా, ఎక్కడ షోరూమ్ అది, హన్మకొండలో మహేంద్ర షోరూమ్కి అయితే ఫో కాల్ చేస్తే వాళ్ళు వచ్చిండ్రు అనమాట. వాళ్ళు తీసుకెళ్ళేది ఉంటుంది కదా ట్రక్ లాగా, అది పంపిస్తామని అన్నారు. దానికి ముందు యాక్చువల్గా ఈ అన్నయ్యని పంపించిర్రు. కార్కి ఏమైనా ప్రాబ్లం ఉందా, బ్యాటరీ ఏమైనా లో ఉంటే వేరే బ్యాటరీ చూసి వేరే బ్యాటరీ పెడదామని అన్నయ్యని పంపించి అన్నయ్య అన్నీ చెక్ చేస్తున్నారు. బ్యాటరీ కరెక్టే ఉంది, పెట్రోల్ మంచిగానే ఉంది, ముందట ఇక్కడ కూడా బాగానే ఉంది, బ్యానెట్ కూడా ఓపెన్ చేసి చూసిర్రు, అంతా బాగానే ఉంది, ఎక్కడ ప్రాబ్లం వచ్చింది ఏమైంది అని చెప్పేసి ఇట్లనే మాట్లాడుకుంటూ అన్నయ్య ఉన్న మా వారు చూస్తూ ఉన్నారు. అయితే మా పక్కన అన్నయ్య వాళ్ళది కారు ఉంది, చెల్లె వాళ్ళది, ఊరికే నాకు వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది కదా శ్యామల, వాళ్ళది కారు ఉంది. వాళ్ళ కారు కూడా ఏమైందంటే ఎలుక ఒక టూ టైమ్స్ కొరికేసింది. ఆ వైరు కొరికేసినప్పుడు అన్నయ్య పెట్టించిర్రు అనమాట. అట్లా అన్నయ్యకి డౌట్ వచ్చింది, అడిగిండ్రు, సురేష్ మరి ఏమన్నా ఎలుక ఇట్ట ఏమన్నా అంటే, మాకు అసలు ఎలుక మీద డౌట్ రాకుండా, ఎందుకంటే ఇటు సైడ్ ఎలుకలు ఏం లేవు, పిల్లులు బాగుంటాయి కాబట్టి ఎలుకలు ఏమి ఉండయిలే అని అనుకున్నాము. తర్వాత ఇంకా ఇక్కడ ప్రాబ్లం వచ్చింది అని ఏం అసలు తెలుస్తలేదనమాట. పెట్రోల్ పోసినాము, తర్వాత బ్యానెట్ ఓపెన్ చేసి చూసినాము, బ్యాటరీ కూడా చూసినాము, అన్నీ చూసినాము, అన్నీ అయిపోయింది. అసలు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది ఏమైందని చాలా చెక్ చేసినాము. చెక్ చేసిన తర్వాత ఇంకా టోల్ ఫ్రీ నెంబర్ వాళ్ళకి కాల్ చేస్తే సరే అని చెప్పి ఆయన కూడా చెక్ చేసిండు. చెక్ చేసిన తర్వాత ఇంకా బంటి ఉండి ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడా అంటే, ఏమైంది నానమ్మల ఇంటికి వెళ్దాం అన్నారు కదా, ఏమైంది వెళ్తలేము, ఏమైంది ఏమైంది అని వాడు ఏడుస్తూ ఉన్నాడు. తర్వాత ఏంటిదా అని చూస్తే వాళ్ళు ఉండేసి, సరే మా ట్రక్ వస్తుంది, దాంట్లో మీ కారు పెట్టేసుకొని తీసుకొని వచ్చేసేయండి అని అన్నారనమాట. ఇంకా అదే వెయిట్ చేస్తున్నాము, ట్రక్ వస్తుంది కదా, వస్తే దాంట్లో పెట్టేసుకొని వెళ్ళిపోతుంది కదా కార్ అని. అసలు ఏంటిదా ప్రాబ్లం అని చెప్పేసి చూస్తే అన్నయ్య ఎందుకైనా మంచిది ఒకసారి చూద్దాం కిందికని, రిపేర్ చేద్దాం మరి ఏదన్నా అయిందా అని కింద చూసేసరికి కారు కింది సైడు కుక్క ఏం చేసింది, మొత్తం కొరికేసింది. వైరు మనకు కనెక్షన్ ఉంటుంది కదా స్టార్ట్ అవ్వడానికి, ఆ కనెక్షన్ మొత్తం వైరు కొరికేసింది. ఈయనే అన్నయ్య చూసి, అదే వచ్చిన రిపేర్ అన్నయ్య ఆయన ఉంటారు కదా షోరూమ్ నుంచి వచ్చిన అతను చూసి కొ కొరికేసింది కుక్క అని అంటున్నారు. ఈయనే షాక్ అయ్యి, అవునా మేము అదే అప్పటి నుంచి ఎందుకు స్టార్ట్ అవుతలేదా అని అనుకుంటున్నాము అని అంటే, కొంచెం పెట్రోల్ ఉన్నది కాబట్టి అది మూవ్ అయింది, దాని తర్వాత ఆగిపోయింది. అది వారం రోజుల నుంచి కుక్క వచ్చి కింద కూర్చుంటుంది. నేను పోనీలే ఎందుకులే పాపం కూర్చొని దాన్ని ఎందుకు కొట్టడం, నీడకు కూర్చుంటుందిలే, వర్షం పడితే కూర్చుంటుందిలే అని నేను పిల్లలు కొట్టినా ఎవరు కొట్టినా వద్దులే ఉండనియండి, ఎందుకు కుక్కను కొడుతున్నారని నేను ఊరికే అనేదాన్ని. అలాంటిది అది పాపం కూర్చొని లే, దానికి ఎక్కడ లేదు కదా అని కూర్చొని అని అంటే అది మొత్తం వైర్కి వైరే పీకి పీకి మరీ పీకేసింది. తర్వాత అన్నయ్య చూసి ఘోరంగా పీకేసింది వైర్ అయితే, ఇది పెట్టరాదు షోరూమ్కే తీసుకెళ్ళాలి అని అనేసరికి ఇంకా ట్రక్కు పైన ట్రక్కులో అయితే తీసుకెళ్తున్నారు మెల్లగా ఎక్కించి అయితే. అసలు అస్సలు షాక్ అయినాం ఒకటేసారి. కుక్క పోనీలే అని కూర్చోనిద్దామని అనుకుంటే అది మొత్తమే పీకి పడేసింది. ఇట్లా చేస్తుంది ఆ పిల్లు ఎలుకలు కొరికేస్తాయి కానీ మరి కుక్క కూడా గుంజి పడేసింది, అది దీనికి ఏమైంది అని చెప్పేసి ఇక ఫుల్ కోపం వచ్చింది. ఇంకా మెల్లగా కార్ని అయితే ఎక్కించి తీసుకెళ్తా ఉంటే పైన ఇంకా కారు పైకి ఎక్కించినాక కరెక్ట్ పర్ఫెక్ట్ చూస్తే మొత్తం ఇట్లా కొరికేసి ఉందన్నమాట. ఇక ఆ కుక్కని పోనీ అని నేను అనుకొని కూర్చోబెడితే అది అంత పని చేసింది. దానికి ఇప్పుడు మాకెంత ఈ అది వైరు ఫస్ట్ ఏమన్నారు, మా దగ్గర ఉంటే పెడతాం మేము కనెక్షను, లేదు అని అంటే వన్ వీక్ పడుతుంది అని అన్నారనమాట. ఇంకా సరేలే అనుకున్నాం. ఇవాళ ఇస్తారా ఇవాళ ఇవాళ అంటే ఇవ్వము అన్నారు. అలా మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సింది కాస్త ఆగిపోయింది. ఇవాళ ఇవ్వము రేపు ఇస్తాము అని అన్నారు. ఒకవేళ ఉంటే రేపు ఇస్తాము, ఇవ్వకపోతే మహారాష్ట్ర నుంచి రావాలి అది, అప్పుడు వన్ వీక్ ఇస్తామని అన్నారు. సర్లే ఇంకా చేసేది ఏముందని చెప్పేసి ఇంకా ఆ రోజు అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేది కాస్త ఆగిపోయినాము. కుక్క చూడండి ఎంత పని చేసిందో అసలు. ఏమనుకుంటా అటు ఇటు చేసి ఐదు వేలు అయితే బొక్క చేసింది కుక్క అయితే. ఎంత కోపం వచ్చిందంటే ఇక పోనీలే అని పాపం అంటే మళ్ళీ మన మీదకే వస్తుంది అంటారు కదా, ఇగో ఇట్లనే అయింది నాకైతే. ఇంకా మెల్లగా ఫస్ట్ స్టార్ట్ అవ్వట్లేదు, అది స్టార్ట్ అవ్వట్లేదు కదా, దాన్ని అయితే వెనక నుంచి నెట్టి తోసి ఇంకా మెల్లగా పైకి ఎక్కిస్తున్నారు.
ఇంకా ఎంత అయింది అనుకుంటున్నారు? ఏమన్నా తక్కువైందా? ఫైవ్ థౌజండ్ అయింది అది చేసిన చేసిన పనికి. ఎక్కడ రెండు మూడు వేలు. అసలు ఫస్ట్ ఏమనుకున్నాం, షోరూమ్ వాళ్ళే ఫ్రీగా చేస్తారు కావచ్చు అనుకున్నాం. బండికి ఏమన్నా అయితే షోరూమ్ వాళ్ళు ఫ్రీగా చేస్తారట, కానీ ఇట్లా కుక్క పిల్లి ఎలుకలు ఏమైనా కొరికినాయి అయితే వాళ్ళు చేయరట. ఇంకా మాకైతే మొత్తానికైతే కుక్క వల్ల ఫైవ్ థౌజండ్ అయితే లాస్ అయింది ఈ మంత్లో. ఇంకా వాళ్ళైతే ట్రక్ పైన పెట్టి ఇది ఇంకా తీసుకొని వెళ్ళిపోతున్నారు. ట్రక్ అతనికి ఇచ్చినాము, మళ్ళీ అక్కడ అక్కడ అయింది, ఇక్కడ ఇక్కడ అంత మొత్తం కలిపేసి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చారు కారు వాళ్ళే. ఇంకా అదంతా కలిపి ఫైవ్ థౌజండ్ అయితే అయింది. ఇదిగోండి మీకు క్లియర్గా ఇక్కడ మా వారైతే చూపిస్తున్నారు, చూసిండ్రు కదా. ఇంకా సరే ఇక ఇప్పటి నుంచి డిసైడ్ చేసుకున్నా, కుక్క వస్తే అసలు ఇక దాన్ని అసలే ఉంచొద్దు, కొట్టాలి అని చెప్పేసి. ఇప్పుడు తీసుకొచ్చేసి పెట్టిర్రు. మళ్ళీ రెండు రోజుల నుంచి వచ్చేది వస్తుంది, అది కూర్చుంటుంది. దాన్ని కూర్చున్నప్పుడు అలా దాన్ని ఇంకా తరుముతా ఉన్నాము. అసలు కొట్టాలంటే పాపం అనిపిస్తుంది, అది చేసిన పనేమో అట్లుంది. చూడండి ఎంత ఘోరంగా కట్ చేసేసిందో. తర్వాత ఇంకా మా వారు అన్నయ్య ముందు వెళ్తూ ఉంటే ట్రక్ ఇంకా వెనకాల వెళ్ళింది. నెక్స్ట్ డే రోజు అది మొత్తం చేసి అలాగే బండి మొత్తం క్లీన్ చేసి మాకైతే నెక్స్ట్ రోజు తెచ్చిచ్చారనమాట. పాపం మా మా వారు అన్నయ్య మార్నింగ్ అదే ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీకి అట్లా వెళ్తే ఇంటికి వచ్చేసరికి త్రీ అయింది. ఆ రోజు మా వారు పొద్దున్న నుంచి ఏం తినలేదు, త్రీ ఓ క్లాక్ వచ్చి మరీ తిన్నారు. పాపం అనిపించింది. మేము ఆ రోజు వెళ్తాం వెళ్తామని చెప్పేసి కారు కోసమే ఉండి అన్నం కూర కూడా ఏం వండలేదు నేను. దాని తర్వాత ఇక వెళ్తలేమని తెలిసి ట్వెల్వ్ ఓ క్లాక్కి అన్నం వండి అప్పటిదప్పుడే ఆలు కర్రీ వండిన అనమాట. ఇది ఇంట్లో అయిపోయింది. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. కార్ కార్ కార్కి అయితే ఫైవ్ థౌజండ్ అయిపోయినాయి, అటు ఇటు కాకుండా ఇటు అయిపోయింది. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ రోజు మాకు తీసుకొచ్చి ఇచ్చి బిల్లు కూడా ఇచ్చేసి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా మా వారు లేరు, లే ఉండుంటే ఆయన వెళ్ళి తీసుకొచ్చేటోళ్ళు, లేకపోయేసరికి వాళ్ళే వచ్చి తీసుకో పెట్టిపోయినారు. ఇదే అండి వీడియో వచ్చేసి. బాయ్.